నమస్తే అండి, Welcome to Neeru's Kitchen.
నమస్తే అండి.
బాగుంటారండి అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి, అంతే. అందరికీ thank you అండి మా వీడియోలు చూస్తున్నందుకు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున thanks అండి. వీడియోలు చూసి మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నందుకు మీకు thank you అండి. ముఖ్యంగా చెప్పాలంటే కామెంట్స్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thanks అండి. రెసిపీలు అడుగుతున్న వారికి మరీ మరీ thank you అండి. <laughs> అంతే మరి. ఇంకా మంచి మంచి రెసిపీలతో మేము మీ ముందుకు వస్తూనే ఉంటామండి. ఎందుకంటే మీరు ఏవి అడిగితే మేము చేయడమే మా పని కదండి, అంతే కదా?
అంతే.
అంతే. ఈరోజు వచ్చేసి ఒక మంచి స్నాక్ ఐటెంతోనే వచ్చినామండి మేము. ఆ స్నాక్ ఐటెం ఏంటంటే హెల్దీ అండ్ టేస్టీ. ఇప్పుడు పిల్లలకు హాలిడేస్లలో ఏం స్నాక్స్ చేయాలి, ఏం స్నాక్స్ చేయాలి అందరూ వెతుకుతూనే ఉంటారు. ఇంకా ఇంట్లో ఉన్నన్ని రోజులు స్నాక్స్ కంపల్సరీ కావాలి పిల్లలకి.
ఏదో ఒకటి చేయాలి.
ఏదన్నా ఒకటి మంచి హెల్దీగా ఇంట్లోనే చేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఈరోజు వచ్చేసి రాగి మురుకులు చేస్తున్నామండి మేము. పిల్లలకి చాలా హెల్దీ, మంచిది. అందు గురించనే నేను ఈ రెసిపీ చేద్దామనేసి చేస్తున్నాను. అవి చాలా సింపుల్ అండ్ ఈజీ అండి నిజంగా. ఒకసారి మీరు దానికి ఏమేమి కావాలో ఒకసారి చూడండి. ఒక కప్పు రాగి పిండి అండి. నేను రాగులు తీసుకొని నేను గిర్నీ చేపిస్తానండి. నేను రెడీమేడ్ పిండి కాకుండా మనం గిర్నీ చేపించుకోవాలి పిండిని, బాగుంటుంది అట్లయితేనే. ఇది రాగి పిండి. ఇది ఒక గిన్నె తీసుకున్నాను. ఒక అదే కొలతతోని సగము బియ్యం పిండి అండి. ఇది వరి బియ్యం పిండి, మామూలు పొడి బియ్యం పిండి ఉంటుంది కదా, అదే ఇది ఆ పిండి.
ఏ దొడ్డి బియ్యం పట్టిస్తాం.
అదే రేషన్ బియ్యం ఉంటుంది కదా, అది పౌడర్ చేపియాలి అంతే. ఇవేమో పుట్నాలండి, ఒక కప్పు పుట్నాలు.
అది మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ చేసుకోవాలి దాన్ని. ఒక 2 స్పూన్ల బటర్ అండి. ఒక హాఫ్ కప్పు నువ్వులు, కొద్దిగా ఒక స్పూన్ ఏమో ఓమా, ఒక స్పూన్ ఏమో జీలకర్రనండి.
జీలకర్ర.
ఇవన్నీ మనము ఎట్లా చేయాలో ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దామండి. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే మంచి నీళ్ళు మసలు పెట్టుకోవాలండి కొన్ని. ఆ పని చేద్దాం ఫస్ట్. కొంచెం జల్లిద్దామండి పిండిలన్నీ మనం ఎంతైనా కొంచెం. ఇగో చూడండి, గిన్నె నుండి వచ్చింది అట్లనే ఉన్నది, అయినా కానీ వస్తుంది. డస్ట్ అనేది కంపల్సరీ ఉంటాయి పిండిలలో మనకి. ఇక చూడండి ఇట్లా అంతే. ఇప్పుడు మనం ఈ పౌడర్ చేసినానండి నేను. ఇప్పుడు మీకు పుట్నాలు చూపించిన కదా, ఇది పసుపు వేయాలమ్మా కొంచెం అంతా,
చిటికెడంతే.
ఎక్కువ అవసరం లేదండి పసుపు మనకి, కొంచెమే. ఇప్పుడేమో కారము. పిల్లలకైతే కొంచెం కారం తక్కువనే వేయండి, కానీ కొంచెం కారం వేస్తేనే బాగుంటుంది. ఒక 2-3 స్పూన్లు వేస్తున్నానండి కారం నేను. చాలమ్మా ఇంకేయాలమ్మా?
చాలు చాలు, చిన్నపిల్లలు తినేది కదా, పెద్దోళ్ళని తింటే ఎక్కువ వేసుకోవాలి.
పిల్లలకి అదే అన్నమాట మెయిన్. ఇదిగో చూడండి బటర్ అమ్మ తీసుకోమ్మ చేతితో, మెల్ట్ అయిపోయింది మంచిగా. ఫ్రిడ్జ్లో ఉండేనండి, అది గట్టిగా అయిపోతుంది కదా ఫ్రిడ్జ్లో, అట్లా అనమాట.
ఇగమ్మా
ఇవన్నీ వేసి
జీలకర్ర ఓమ నలుస్తావు చేతిలో. ఇగోండి నువ్వులు అన్నీ వేసుకున్నాం మనం ఇలా. ఉప్పు అందాజతో వేస్తావా స్పూన్తో వేసుకుంటావా?
చేతితోటి వేస్తే ఎంత కొంచెం ఉంది కదా ఇది.
అమ్మ చేతితోనే వేస్తుందండి.
ఇగో ఇట్లా చాలు, చూసినాక వేసుకున్నాను.
సరే అయితే మంచిగా ఇది ఫస్ట్ మనము పిండి మంచిగా కలుపుకోవాలండి. ఎందుకంటే బటర్ వేసినాం కదా, బటర్ అంతా పిండికి మంచిగా మంచి ఇట్లా కలవాలండి. అది కలిస్తేనే మనకు మంచిగా ఉంటుంది అన్నట్టు. అట్లా అనుకోవాలండి మంచిగా. మా అమ్మకి పిండిలు ఎవ్వరు కలిపినా కానీ నచ్చదండి. నేను కలుపుతున్నా కలపనీయదు, ఆమెనే కలపాల అది అన్నట్టు. ఏ పిండిలైనా మా అమ్మనే కలుపుతుంది మంచిగా. చూడండి
కలిసిపోయింది అంతా.
మంచిగా మనకు బటర్ అంతా పిండికి పట్టింది కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా. తీయమ్మా చేదియమ్మా, కాలుతుంది చేది, మంచి మసులుతున్నాయండి నీళ్ళు అయితే.
అలాగ
ఇగో చూడండి మస్తు వేడి వేడిగా ఉన్నాయండి వాటర్. మరి మసలే నీళ్ళు కదా, అప్పుడైతేనే మనకు మంచిగా ఉంటాయి ఇవి. కొంచెం బాగా ఇట్లా కలుపుకోవాలి. పిండి కలపడంలోనే ఉంటుందండి మనకి ఏ మురుకులు అయినా కానీ. చాలా ఇంకా నీళ్ళు పడతాయి కదమ్మా.
జర వద్దు, ముద్ద చేసినాక వద్దు.
ఫస్ట్ అంతా పట్టించుకొని మనం ఈ స్టేజ్లోనే కొంచెము ఉప్పు టేస్ట్ చూసుకోవాలి కదమ్మా. ఉప్పు టేస్ట్ చూసుకుంటే అప్పుడు మళ్ళీ ఇంకా పడుతుందా లేదా చూసుకొని మళ్ళీ మనము ఉప్పు వేయాలి. కొంచెం ఇగో ఇట్లా అద్మి పెట్టాలండి పిండిని, అప్పుడైతే అది ఉడికినట్టు అవుతుంది మనకి. ఇగో చూడండి ఇట్లా పెట్టాలి. ఒక 5 నిమిషాలు అట్లా పెడితే కొంచెం పిండి అంతా మనకి ఉప్పినట్టు అవుతుంది. అట్లా చూడండి మళ్ళీ మంచిగా ఇప్పుడు మంచిగా కలుపుకుంటుంది చూడండి ఇట్లా అంతే. ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలి, నీళ్ళు వేసుకోవాలి.
ఇంకా కొన్ని పోయి
ఇప్పుడు కొన్ని ఒకటేసారి వేసుకోకండి, చూసుకుంటా చూసుకుంటా వేసుకోండి నీళ్ళు. కాలుతుంది అండి, వేడి వేడిగా ఉన్నాయి కదా నీళ్ళు, కలపడానికి రాదు.
అదిం బట్టి అదిం బట్టి కలుపుకోవాలి పిండిని మనం. ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా టేస్ట్ సరిపోయినాయండి, మేము చూసినాము.
సురుకు బాగా అంటుతుంది అది.
వేడివేడిగా ఉంది కదా. స్టార్ట్. చూడండి ఇగో ఎంత బాగుందో మనకి పిండి. ఇట్లా కలుపుకోవాలండి, ఎంత బాగా స్మూత్గా. ఇగో ఎట్లా వేస్తే మనకు అట్లా మురుకులు వస్తాయి. ఇప్పుడు అంతే, మంచి జిగు వచ్చే వరకు మంచిగా ఇట్లా జిగుటు జిగుటు ఉండాలండి పిండి.
ఇలా పట్టుకోవాలి, ఇట్లా వేసుకోవాలి ఇట్లా.
ఇగో ఇట్లా ఉండాల, అంతే అండి. ఇప్పుడు మనము ఏం చేయాలంటే చూపుతాను పటమా. మురుకులది తెలుసు కదండి మీకు. ఇగో చూడండి, స్టార్ చేస్తున్నానండి నేను, అంతే. కొంచెం ఇయ్యమ్మా, ఆల్రెడీ నేను నూనె పెట్టినానండి దీనికి. ఇయ్యమ్మా ఫుల్గా మంచిగా కొద్దిగా తక్కువ పెట్టుకోండి. చూసిండ్రా అండి? చూడండి ఇగో అంతే. ఇప్పుడు మనము రండి, ఆయిల్ మంచిగా మనకు వేడైపోయిందండి. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే కొంచెం అంతా నూనె వేడైందా లేదా చూద్దాం. చూడండి వేడైంది నూనె. చూడండి ఇప్పుడు కొద్దిగా ఇగో బాగా వేడి ఉండాలండి నూనె అయితే మనకి, ఎందుకంటే చల్ల చల్లగా ఉన్నదనుకో మళ్ళీ మురుకులు మనకు మెత్తగా వస్తాయి. ఇప్పుడు నేను చూడండి కొంచెం ఆపేసిన, వేడి వస్తుంది కాబట్టి.
ఇప్పుడు మనం ఏం కదిపోద్దండి, అవి మంచిగా మనకు కొంచెము వేడి కావాలి. కొంచెం వేగినాక అప్పుడు మనము మురుకులు కదుపుదాము. మెత్తగా ఉంది, చాలా మంచిగా ఉంటాయండి, హెల్తీ పిల్లలకు కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. చూడండి ఎక్కడికక్కడికి విరిగిపోతాయి ఇవి, మనకి ఇట్లనే ఉండవు, మంచిగా స్వీట్ షాప్ స్టైల్లో వస్తాయి మనకి మంచిగా. శనగపిండి కూడా వేస్తారండి ఇందులో, మన శనగపప్పు కూడా మినపప్పు కూడా వేస్తారు. ఈ స్టైల్లో ఇంకా మనకు బాగుంటాయండి. ఇట్లా మనం ఏమైతే వేసినామో పుట్నాల పిండి చాలా బాగుంటుంది. మనకి నోట్లో వేస్తే ఇట్లా కరిగిపోయినట్టు వస్తాయండి మురుకులు. అంతే. ఇప్పుడు ఇంకా అది వేగాలండి మనకి. చూడండి ఇప్పుడు మనకి ఇవి బ్లాక్ ఉంటాయి కదా, మనకి రాగిపిండి కొంచెం నలుపు ఉంటుంది కదండి, మనకు అర్థం కాదు ఇవి వేగినాయా వేగలేదా అని. ఇప్పుడు మీకు చెప్తాను, అదే మీకు మెయిన్గా అదే చెప్పబోతున్నాను. ఇప్పుడు చూసిండ్రండి బుడగలు అన్నీ తగ్గిపోయినాయి, మురుకులు అన్నీ మనకు కనిపిస్తున్నాయి. ఈ స్టేజ్లో మనకి మురుకులు అన్నీ వేగిపోయినాయి. చూడండి చూడండి నూనె మనకు నూనె మంచి సపరేట్గా కనిపిస్తుంది కదండి. అట్లా ఇది మనకు వేగిందా లేదా మనము వేయించుతుంటే మనకు అర్థమైపోతుందండి మురుకులు వేగినాయా లేదా అనేసి. క్రిస్పీ సౌండ్ వస్తూనే ఉన్నది ఇక్కడ, అంతే. ఇంకా చూడండి ఎంత క్రిస్పీగా వచ్చేసినాయో. మనకి ఇందులో సూపర్గా సూపర్గా నువ్వులు బాగా కనిపిస్తాయండి ఈ మురుకులల్లా. నాకు అది ఇష్టం, మంచిగా అనిపిస్తుంది. చూడండి మనకు రాగి మురుకులు రెడీ అయిపోయినాయి. Healthy healthy and tasty snack item. ఇగోండి, ఇగో అంతే, మంచి వేగిపోయినాయి మనకి. సౌండ్ చూడండి. చేస్తూ చేస్తూ కట్ చేసేసేయాలి అంతే. మనకి స్వీట్ షాప్ స్టైల్ అండి ఇది మురుకు. మనం మురుకులు కూడా చేయొచ్చు, కాకపోతే నేను ఇట్లా చేస్తున్నానండి బాగుంటాయని.
అంతే, మంచిగా వేగిపోయినాయి చూడండి. ఇగో ఇగో చూడండి, అంతే. ఎంత క్రిస్పీ క్రిస్పీ సౌండ్ చూడండి. మనము పుట్నాలు వేసినాము, బటర్ వేసినాం కదా, అందుకే ఇంత క్రిస్పీ. వద్దన్నా అవి క్రిస్పీ అయిపోతాయండి మనకి, అంతే. మళ్ళీ వద్దన్నా విరిగిపోతాయి ఇందులో, అంత బాగుంటాయి. Healthy snack. రాగిపిండి మురుకులు, రాగిపిండి లడ్డూలు, రాగిపిండి రొట్టెలు, అన్ని వెరైటీస్ చూపిస్తామండి మేము రాగిపిండితోని.
ఇది నీ గట్టిగా అయిపోయింది కదా, పిండి పెడితే ఇస్తున్నా.
మా అమ్మ సైలెంట్గా ఉందండి.
సైలెన్స్ ఏం లేదు, ఏది తిన్నా బలమే, అన్నీ మనకు బలం వస్తువులే కదా ఇవి.
మీ అంత బలం ఏడ తిన్నామమ్ము మేము.
మేము ఇవన్నీ తిన్నామా అప్పుడు?
ఏం తిన్నారు మరి?
గోధుమ గట్క ఎక్కువ మట్టుకు అప్పుడు, అదే దొడ్డు రవ్వనే,
మాట్లాడితే గోధుమ కట్టుక అంటావు, మాట్లాడితే
మళ్ళా జొన్నది రవ్వ, గవి ఎక్కువ మట్టుకు అవి చాలా తిన్నాం మేము చిన్నప్పుడు.
జొన్నల రవ్వ గట్క అవి చెప్తావు. ఇక ఏమనాలి ఇప్పుడు నేను?
ఇక అప్పుడు ఇంత అన్ని ఫ్రైలు గీలు ఇవన్నీ మంచి మంచి ఐటెంలు ఇవన్నీ ఏం లేవు.
అదే అదే
ఇప్పుడు పండుగలు వస్తే ఇక గీ మురుకులు చేస్తుంటే కట్టెల పొయ్యి పెట్టి, గారెప్పలు ఇవైతే కంపల్సరీ ఉంటాయి ఇవి.
అదే
వెనకట కాలంది ఇవేనా.
అవును.
ఇక ఇప్పుడు వెరైటీ వెరైటీగా ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు వెరైటీ మనుషులు.
ఇక ఇప్పుడైతే ఈ రాగుల పిండి అయితే ఇక ప్రతిదిగా చెప్పిర్రు, ఇది తింటే హెల్దీ హెల్దీ అని. ఇక అందరూ ఇక ఇదే చేస్తారు కదా, చపాతీ చేసుకున్నా చట్నీ వేసుకున్నా.
రాగి పిండి తింటే మంచిది మనకి లేడీస్కి.
కానీ అయితే ఇక రాగిది అయితే రోజు పొద్దునైతే మనం పెరుగులు వేసుకొని కొంచెం దొడ్డ అన్నం వేసుకొని పొద్దున తాగుతాం.
మేము రాగి జావ కూడా పొద్దున మార్నింగ్ తీసుకుంటే మంచిదండి. మన ఆడవాళ్ళకి నడుములకి మంచి బలం అండి ఇది, అన్నిటికీ మంచిది.
ఏం లేదు, అది కొంచెం దొడ్డన్నం వండుతాము, అందులో కలుపుకొని మంచిగా ఒక ఉల్లిగడ్డ కోసుకొని పెరుగు వేసుకొని మంచిగా జబ్బడి తాగుతాం పొద్దున్నే.
మంచి ఐరన్ <laughs> ఐరన్ అండి, మంచి ఐరన్ మన లేడీస్కి అయితే మంచిదండి.
ఎండాకాలం కానీ కడుపులో చల్లగా ఉంటుంది.
అది రాగి మాల్ట్ అది మంచిగా ఉంటుంది. ఇంక ఇది మన
ఇక మన టీ తాగినా ఏది తాగినా ఇప్పుడు నచ్చది, అవి తాగినాక ఆకలి కూడా కాదు, మంచిగా కడుపులో చల్లగా ఉంటుంది.
వేడికి ఏడ టీ తాగుతామమ్మా ఇంత వేడి ఉంటే.
పొద్దునైతే అది తాగినాక ఇక చల్లదనంగా ఉంటుందిగా, ఆకలి కానీ కాదు.
అవును మరి, అట్లా అన్నమాట.
ఇక మన ఆరోగ్యం మన చేతిలో పెట్టుకోవాలి, అన్నీ ఏది తినాలో ఏది చేయాలో
తినే ముంగడ మనం అన్నీ ఆలోచించాలండి. ఫస్ట్ లెక్క కాదు ఇప్పుడు, అన్నీ లేని లేని
చూసుకొని తినాలి. అన్నీ కొత్త కొత్త రోగాలు ఏందో ఏందో.
ఏం తింటే అదే అన్నట్టు అయిపోయింది ఇప్పుడు.
ఏది వచ్చేది తప్పది, ఏది పోయేది తప్పది.
నోటికి కొంచెం తాళం వేసుకుంటే
కొంచెం కానీ బయట తిండ్లు అయితే అస్సలు తినొద్దే చెప్తురు కదా టీవీలలో కూడా, దేంట్లో అయినా అవి హోటళ్ళలో బిర్యానీలు అవన్నీ తిన్నోళ్ళకి అంతా ఫైదా అయిపోతుండ్రు.
అవును,
కానీ ఇప్పుడు వాళ్ళు వినరు కదా, డ్యూటీలో పోతారు, ఆయనతో అక్కడ అవే తినేసి వస్తారు.
ఇక తింటారు కాదమ్మా, ఇక తినకుంటే మొత్తం ఎట్లుంటారే పాపం.
ఎవరు ఊకోలేరు, ఎన్ని చెప్పినా ఎవరు ఊకోరు.
చూడండి సెకండ్ బ్యాచ్ అయిపోయింది మళ్ళీ మనకి. ఇక చూడ అంతే. ఇప్పుడు ఇంకొకటి, మనకు నూనె మాత్రం మంచి వేడి ఉండాలండి, వేడి ఉంటేనే
ఇది బట్ నూనె కాలకుంటే అవి మెత్త మెత్తగా ఉంటాయి.
అట్లా అన్నమాట.
నూనెతోటే కదా మంచిగా కరకరలాడతాయి.
అవి ఇట్లా వేసుటనే విడిపోతున్నాయండి. ఇక చూడండి కొంచెము
అంటే ఇది ఎక్కువ ఇది ఉంటుంది కానీ మామూలుగా ఇప్పుడు బియ్యం పిండికి అంటే కొంచెం జిగి తక్కువ ఉంటుంది అనుకో కొద్దిగా. మనం ఇప్పుడు అన్నీ కలిపినాం కదా, ఇక బియ్యం పిండి మరీ ఎక్కువ జిగి ఉంటుంది.
అదే ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడ వేసేసేయండి
అట్లా
ఆయిల్.
ఇది దాని లెక్క బిల్లలు బిల్లలు రాదనుకో.
చేయొచ్చమ్మా అట్లా కూడా, కాకపోతే ఏంటంటే మనం స్వీట్ షాప్ స్టైల్లో చేస్తున్నాం కదా. స్వీట్ షాప్లో ఇట్లనే ఉంటాయండి నిజంగా, మనకి చాలా బాగుంటాయి ఇట్లనే. సౌండ్ ఇట్లా రావాల చూడండి, మంచి సౌండ్. రాగి మురుకులు వెరైటీ ఐటమ్. ఎండాకాలము మనము డీప్ ఫ్రై ఐటమ్స్ తినొద్దంటే పిల్లలకు పాపము ఎండాకాలమే వస్తాయి కదమ్మా సెలవులు.
కానీ అట్లా కాదు, సూర్యునికి నలుపు కొడతాయి, తినేటానికి రుచి కొడతాయి.
తినడానికి టేస్ట్ మళ్ళీ అంటే హెల్దీ ఎన్ని ఉంటాయండి ఇలా. మళ్ళా తెలియకుంటే ఏం కొందరు తెలియని వాళ్ళు అమ్మ బ్లాక్ ఉన్నాయా అని అనుకుంటారు. అట్లా కాదు, ఇందులో చాలా హెల్దీ మనకి, మంచి ఐరన్ దాచుకుందండి ఈ రాగి పిండిలో మనకి. మంచి నువ్వులు అయితే మంచిగా కనిపిస్తున్నాయమ్మా మురుకుల.
తెల్లగా.
తెల్ల నువ్వులు వేసి ఇంకా కలోంజీ కూడా వేస్తారండి ఇలా, కానీ నేను వేయలేదు కలోంజీ, లేవు నా దగ్గర.
ఈ రాగుల పిండి జర నలుపు ఉంది కదా, నువ్వులు మంచిగా తెల్లగా కనబడుతున్నాయి.
బాగున్నాయి ఇగో ఎంత మంచిగా కనిపిస్తున్నాయి ఇట్లా తెల్ల తెల్లగా. నువ్వుల అట్రాక్షన్ మురుకులకి. ఈజీగానే మనకు అర్థమైపోతుందండి ఇందులో, ఎందుకంటే సపరేట్ మురుకు అయిపోతుంది, ఆయిల్ సపరేట్ అవుతుంది, మనకు అప్పుడు అర్థమైపోతుంది ఏంటంటే మురుకు వేగిపోయింది అనేసి. అదే మీకు సింబల్ వేగిందా లేదా అనేది.
రాగి పిండి అప్పాలు కూడా చేస్తారు కదనే, చిట్టి అప్పాలు, రాగి పిండి, రాగి పిండి లడ్డూలు సూపర్ ఉంటాయి అవి.
చిన్న గారెప్పలు.
హెల్దీ హెల్దీ రాగి పిండితో లడ్డూలు. ఇదిగోండి రాగి మురుకులు, హెల్దీ అండ్ టేస్టీ, మంచి ఐరన్ అన్నీ ఉన్నాయండి, దాచుకొని ఉన్నాయి ఈ రెసిపీలా. చాలా మంచిది పిల్లలకైతే. మీరు తప్పకుండా ఈ హాలిడేస్లల్లా మీరు చేసి పెడతారని Neeru's Kitchen వాళ్ళు రాగి మురుకులు చేసిండ్రండి. ఇప్పటి నుండి పిల్లల ఐటమ్స్ అన్ని స్నాక్ ఐటమ్స్ మీకు రిలీజ్ అవుతాయండి నిజంగా.
ఇప్పుడు వాళ్ళకు ఇంట్లో ఉంటారు పిల్లలకు మంచిగా ఉంటుంది.
అవునమ్మా, పిల్లల
మనం కొన్ని కొన్ని చేసుకున్నా వాళ్ళకి మంచిగా ఉంటుంది.
మీరు మంచిగా చేసి పిల్లలకి అందరికి పెట్టండి మంచిగా. మా Neeru's Kitchen వాళ్ళ పేరు కూడా పిల్లలకి చెప్పండి, ఇదిగో ఆ కిచెన్ నుండే చూసి చేసినాం మేము అనేసి చెప్పండి మీరు పిల్లలకి. అంతే అండి. మంచి మంచి రెసిపీలు ఇంకా స్నాక్ ఐటమ్స్ పిల్లల హాలిడేస్లలో సూపర్ సూపర్ రెసిపీలు రిలీజ్ చేస్తామండి మేము. చూడండి ఇవి అయితే ఎంత బాగా వచ్చినాయి. మనం ఎంత పిండి తీసుకున్నామండి చూసిండ్రు కదా మీరు, ఇది హాఫ్ కేజీ.
హాఫ్ కేజీ.
ఇంత బాగా అయినాయి చూడండి మురుకులు. మనం ఇంట్లో వేసుకుంటే ఇంత, బయట కొంటే ఇంత.
ఇప్పుడు ఇవే మీరు చేసుకున్న డబ్బాలు వేసుకుంటారంటే పిల్లలకు ఒక వారం అయిపోతుంది. మళ్ళీ ఇవి అయిపోయినాక మళ్ళీ వేరే చేసుకోవచ్చు.
అట్లా పాపం
ఏదే కానీ చేసి పిల్లలకి ఇంట్లో చేసి పెడితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, మీకు సంతోషంగా వాళ్ళు సంతోషంగా ఉంటారు.
కాదండి, పిల్లలు పాపము సంవత్సరం అంతా చదివి చదివి అలసిపోతారు.
<laughs>
ఈ 2 మంత్సే వాళ్ళకి రెస్ట్. ఈ 2 మంత్స్ లోపల మంచి మంచి ఐటమ్స్ మీరు చేసి పెట్టండి. ఎండలు
అవి పొట్లాలు తెచ్చి పెట్టొద్దు. 5 రూపాయల పొట్లాల, 10 రూపాయల పిల్లల దగ్గులు సర్దులు ఇవన్నీ వస్తాయి. మనం ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే ఇట్లా వేసుకొని పెట్టుకోండి.
సమ్మర్ కదండి,
మీ పిల్లలు మీరు ఆరోగ్యంగా మంచిగా చూసుకోండి.
అంతే సమ్మర్ కదండి, పిల్లలకు ఎక్కువ బయట దింపొద్దు, మీరు బయట వెళ్ళొద్దు, జాగ్రత్తగా ఉండండి అందరూ.
వేడి
అమ్మో చాలా వేడి అండి నిజంగా. అందుకే
మనకు ఇంట్లో ఉన్న సుఖం కాశీ పోయినా దొరకదు. ఆ శాస్త్రమే ఉన్నది.
అమ్మ టేస్ట్ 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 తినాలి. చూడండి టేస్ట్ చూడండి, సౌండ్ చూసిరండి.
<laughs>
అంతే అండి, అవి అంత క్రిస్పీ అంతే కదమ్మా, మరి సూపర్ ఉంటాయి అవి.
సౌండ్ ఎట్లా వస్తుంది చూడు. మళ్ళీ మంచిగా అయినాయి, భలే రుచిగా ఉంటాయి. మళ్ళీ దీన్ని నూనె చుక్క కూడా అంటుకోండి నీరజ.
ఎంత సూపర్ ఉన్నాయమ్మా. అంతే అండి.
మా ఇంటికి కూడా మా మన్మలు అందరూ వస్తారు. అందుకే
ఏదన్నా స్నాక్ అడుగుతూనే ఉంటారండి పిల్లలు. అందుగురించే నేను ఇప్పుడు మీకు వస్తుంది మాకు వస్తుంది అనేసి ఇద్దరికి మీరు అందరు చూసి చేస్తారు అనేసి.
కానీ వేరే తెచ్చి పెట్టకుర్రా, ఇంట్లో చేయండి పెట్టండి.
వద్దండి బయట వస్తువులు అస్సలే వద్దు. అంతే అండి. ఇంతవరకు మా వీడియో చూసినందుకు మరలా thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా ఛానల్ని ఇంకా ఇంకా కూడా మీరు ఇంకా మాకు ఎంకరేజ్ చేస్తే మేము మంచి రెసిపీలతో మేము ముందుకు వస్తూనే ఉంటామండి. ఇవి చేసినాక ఎట్లా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండి.
తప్పకుండా మా ఛానల్ని చూడండి.
<laughs> అంతే అండి.
<laughs> బాయ్.
బాయ్ బాయ్.